విజయనగరం పార్లమెంట్ పరిధిలో ఉన్న మానాపురం జంక్షన్కి వచ్చాం. ప్రధానంగా రైల్వే గేట్ ఉంది. రైల్వే గేట్లో ఒకే వ్యక్తి విధులు నిర్వహించడంతో ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. అదే సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడుతున్నారు. హైవేలో కూడా వచ్చిన వెహికల్స్, అంబులెన్స్ కూడా ఆగిపోతున్న పరిస్థితి ఉంది. రోగులు ఇబ్బంది పడుతున్నారు. అందుకే ఈరోజు అధికారులు తెలియకుండా ఆకస్మికంగా వచ్చి పరిశీలన చేశాం. దాదాపు వన్ అవర్ చూసిన తర్వాత ఒకే గేట్ మీద ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది కనుక తక్షణమే స్పందించే అధికారులు దీనిని పరిష్కారం చేస్తున్నారు.
నేను ఒక నలభై నిమిషాలు చూశాను ట్రాఫిక్ అదంతా అబ్జర్వేషన్. ఒకే ఒక్క గార్డు ఉన్నాడు అక్కడ. తను రావడం, రిక్వెస్ట్ చేయడం, పరిగెత్తడం, గేట్ వేయడం, సిగ్నల్స్ ఇవ్వడం చాలా ఇబ్బందిగా ఉంది. మా రైల్వే డిపార్ట్మెంట్ కూడా చెప్పాను, వారికి కూడా యాక్షన్ తీసుకుంటారు. ఆ డిపార్ట్మెంట్ కూడా ఇద్దరు పెట్టమని చెప్పాను.
మానాపురం గేట్ దగ్గర ఒక్క వర్కరే ఉన్నాడు. ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంది. అంత ప్రాసెస్ ఒక మనిషితో అవ్వదు. చూసాం, చాలా ప్రమాదకరమైన ఇది గేట్. ఇద్దరు మూడు కానిస్టేబుల్ పెట్టాలి ఇక్కడ ట్రాఫిక్. భవిష్యత్తులో పెను ప్రమాదం జరుగుతుంది, జాగ్రత్త చూసుకోండి. పిచ్చి ఎట్లా ఏం చేయాలో అధికారులతో మాట్లాడుతున్నాను, కానీ తాత్కాలికంగా ఇది ప్లాన్ చేయండి.
ఇప్పుడు ఈ Manapuram railway gate railway gate పైన ఫ్లైఓవర్ మన ఎన్హెచ్ది, అది ఎవరు చేస్తున్నారు? ఫోన్ నెంబర్ పెట్టండి ఒకసారి. సంక్రాంతి చాలా మంది వస్తారు, సంక్రాంతి బిఫోర్ ఇవ్వాలమ్మా మనం. ట్రాఫిక్ ఇబ్బంది ఉంటుంది కొద్దిగా, బిఫోరే ప్లాన్ చేసి చెప్తాను. మీరు కూడా కొద్దిగా మానిటరింగ్ చేయండి అమ్మా.
అవును సార్.
చాలా ప్రమాదం పరిస్థితి. జస్ట్ ఒక్కసారి ఉదయం నుంచి సాయంత్రం వరకు కొద్దిగా ఎవరు ఆగట్లేదు. నైట్ టైం అవసరం లేదు కానీ డే టైం ఎవరినైనా ఒక హోమ్ గార్డ్నో ఒక కానిస్టేబుల్ ఏమన్నా పెడితే బాగుండేది అమ్మా ఇక్కడ.